Welcome to Icon Politics. నేను హరిత. నిన్న జరిగిన తొక్కిసలాటలో ఆరుగురు చనిపోయారు. వైకుంఠ ద్వార దర్శనం టికెట్ల కోసం అక్కడ జరిగిన తొక్కిసలాటలో మరి ఎందుకు అధికారులు ఏం చేస్తున్నారు? అంత తొక్కిసలాట జరుగుతుంటే తగిన చర్యలు తీసుకోకుండా ఇది పూర్తి నిర్లక్ష్యం వల్ల జరిగిందని చెప్పి చాలా మంది అంటా ఉన్నారు. పత్రికల్లో కూడా మనం చూస్తా ఉన్నాం. మరి ఈ ఆరుగురు మృతికి ఎవరు కారణం? ఇప్పుడు బిఆర్ నాయుడు గారి మీద చర్యలు తీసుకుంటారా? అధికారుల మీద చర్యలు తీసుకుంటారా? అక్కడ ఎగ్జిక్యూషన్ చేపట్టిన వాళ్ళ మీద చర్యలు తీసుకుంటారా? ఎవరి మీద చర్యలు తీసుకుంటారు? ఎందుకు కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లు చేయలేకపోయారు అనే విషయాన్ని మన అమరావతి జేఏసీ పోతుల balakotaiah గారు మనతో పాటు ఉన్నారు. ఆయన అడిగి మిగతా విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే.
హారిక గారు నమస్తే.
సార్, మరి ఎవరి తప్పిదం వల్ల ఇలా జరిగిందంటారు?
హారిక గారు,
ఉమ్.
తిరుపతిలో జరిగిన పెను విషాదం మీద
ఉమ్.
మూడు అంశాలండి.
ఉమ్.
ఒకటేంటంటే ఈ తొక్కిసలాట్లో ఆరుగురు భక్తుల యొక్క ప్రాణాలు పోవటం అనేది బాధాకరం. ఎవరైనా సరే దాని పట్ల పశ్చాత్తాపం ప్రకటించాలి.
ఉమ్.
ఇలాంటి సంఘటనలు మళ్ళీ జరగకూడదని కోరుకోవాలి. నేనేం చెప్తాను అని అంటే హారిక గారు, వేల మంది లక్షల మంది భక్తులు కానీ ప్రజలు కానీ ఒక దగ్గర గుమిగూడినప్పుడు పోలీసులు, ప్రభుత్వ యంత్రాంగము అలర్ట్గా ఉండాలండి.
ఉమ్.
ఎవరు ఎన్ని చెప్పినా, దానికి ఏ కారణాలు చూపినా, ప్రజలు ఒక దగ్గరికి మమేకమవుతున్నారు అనుకున్నప్పుడు కొండ మీద కానీ కొండ కింద కానీ ప్రభుత్వం దాని తాలూకా యంత్రాంగం అప్రమత్తంగా ఉండాలి. అలా అప్రమత్తంగా లేకపోతే ప్రభుత్వానికి చెడ్డ పేరే వస్తుంది. నిన్న కూడా ఈ ముక్కోటి ఏకాదశి సందర్భంగా భక్తులు పెద్ద ఎత్తున తరలి వస్తారని, ఈ ఏకాదశిలో దాదాపు డెబ్భై లక్షల మందికి ఈ టికెట్ల పంపిణీ కార్యక్రమాన్ని కూడా దేవస్థానం శ్రీకారం చుట్టింది. చైర్మన్ బిఆర్ నాయుడు గారి ఆధ్వర్యంలో ఒకటికి రెండు సార్లు రివ్యూ మీటింగులు కూడా జరిగినాయి. ఎలా చర్యలు తీసుకోవాలి, ఎలాంటి చర్యలు తీసుకోవాలని కూడా రివ్యూ మీటింగులు జరిగినాయి, సమీక్షలు జరిగినాయి.
ఉమ్.
అయినా కూడా ఒక్కసారిగా భక్తులు పోటెత్తడంతో ఈ తొక్కిసలాటకి కారణమయ్యింది. దీని వెనక ఇంకా ఒకటి రెండు రోజులు గడిస్తే, రాత్రి నిన్న ఈ సంఘటన జరిగింది కాబట్టి రెండు రోజులు గడిస్తే కొన్ని వైఫల్యాలు కూడా బయటకు వస్తాయి. ఇప్పుడు అక్కడ స్థానికంగా ఉన్న విలేకరులు చెప్పటం కానీ, అక్కడున్న భక్తులు చెప్పటం కానీ, వాళ్ళు మాట్లాడుతున్న చనిపోయిన వాళ్ళ తాలూకా బంధువులు చెప్పటం కూడా ఆ టికెట్ పంపిణీకి సంబంధించిన ద్వారాలని ఒకటి రెండు మూడు నాలుగు ఇట్లా వరుసగా ద్వారాలు తెరవకుండా ఇది నాలుగు ఐదు ద్వారాలు తెరిచారు. దాంతో టికెట్ దొరకవని చెప్పేసి అని జనం పోటెత్తారని చెప్పేసి అని ఒక కోణం. రెండోది, ఒక మహిళ, వృద్ధ మహిళ అస్వస్థతకు గురి కావటంతో ఆమెను బయటికి తెచ్చి ఆసుపత్రికి పంపేందుకు ప్రధాన ద్వారం తెరిచారంట. ఎప్పుడైతే ప్రధాన ద్వారం తెరంగానే భక్తులు మొత్తం కూడా ఆ ద్వారం గుండా వెళ్ళే ప్రయత్నం చేశారంట. అంటే హారిక గారు, నలుగురు బట్టే స్థలంలో నలభై మందిని వెళ్ళనిస్తే ఎలాంటి ప్రమాదాలు జరుగుతాయో అలాంటి ప్రమాదమే జరిగింది. కాకపోతే ఏంటంటే సంఘటన జరిగిన మరుక్షణమే ముఖ్యమంత్రి Chandrababu naidu గారు స్పందించారు. ఆయన చాలా స్పష్టంగా చెప్పాడు, భక్తులు భారీగా వస్తారని తెలిసి ఎందుకు ఏర్పాట్లు చేయలేదు అని ఆయనే ప్రశ్నించారు. ఈరోజు కొండ మీద కూడా వెళ్తున్నాడు ఆయన, అక్కడ సమీక్ష కార్యక్రమాలు కూడా చూస్తున్నారు. కాకపోతే ఏంటంటే ఏ మరణమైనా ఏ చావైనా ప్రతిపక్ష పార్టీలకు ఒక ఆయుధం అవుతుంది, ఒక రాజకీయం అవుతుంది. తెల్లారుజామున కొన్ని డిబేట్లో కూడా మాట్లాడు మాట్లాడాను. ఒక మహాతల్లి అయితే వైసీపీ మహాతల్లి కూటమి ప్రభుత్వం దిగిపోయి జగన్మోహన్ రెడ్డి గారికి అధికారం చెప్పండి అని పిలిపిస్తుంది ఈ ఐదుగురు మరణాలతో. అందుకని దీని గురించి దీని గురించి ఎలా జరిగింది, ఎందుకు జరిగిందని తర్జన భర్జన కాకుండా మీకు ఇందాక బిఆర్ నాయుడు గారు కూడా రాత్రి ఆయన కూడా లైవ్లోకి వచ్చి ఆయన పశ్చాత్తాపం ప్రకటించి ఈయన భర్త
జరిగిన తర్వాత పశ్చాత్తాపాలు కావాలి సార్,
ఇప్పుడు జరిగిన తర్వాత
జరగక ముందు చర్యలు ఉండాలి.
అంటే అందుకని హారిక గారు, ఇప్పుడు కొన్ని లక్షల మంది వేల మంది ఒక దగ్గర గుమ్మికూడుతున్నప్పుడు వ్యవస్థ కూడా ఏంటంటే అప్రమత్తంగా ఉండాలి. ఎంత అప్రమత్తంగా ఉన్నా కూడా ఇంకా అప్రమత్తత అవసరం. అందుకని నేను మీకు చెప్పింది ఏంటంటే నలుగురు బట్టే స్థలంలో అక్కడ ఆ సందులు కానీ ఆ కొండ కింద ఈ టికెట్ల పంపిణీ, అక్కడ స్థలం కానీ చాలా తక్కువ విస్తీర్ణంలో ఉంటుంది.
మరి అవన్నీ ముందు చూసుకోలేదంటారు.
అక్కడ భక్తులే చెప్తున్నారు కాబట్టి తీసుకోవాల్సిన చర్యలు తీసుకోవాలి. అంటే ఉద్దేశపూర్వకంగా మరణాలు సంభవించాలని, ఉద్దేశపూర్వకంగా తొక్కిసలాట జరగాలని ఎవరో కోరుకోరు. అది ఒకరే ఒక రాజకీయ పార్టీ అని కూడా నేను అన్నాను. ఏ రాజకీయ పార్టీ అయినా అప్రమత్తంగా లేకపోతేనే పోలీస్ యంత్రాంగం ఇలాంటి సంఘటనలు జరుగుతాయి. పోలీసులు కూడా బాధ్యతలు తీసుకుంటారు. కాకపోతే ఏంటంటే ఊహించని విధంగా సంఘటనలు జరిగితేనే ప్రమాదాలు అంటాం. ఓ మనం ఊహించి జరిగితే దాని ప్రమాదం అని ఎలా అంటాం? ఊహకి అతీతంగా జరుగుతూ ఉంటుంటే. కాబట్టి ఈ సంఘటన రాజకీయ కోణంలో కాకుండా ప్రమాద కోణంలో చూడాలి. ప్రభుత్వం అలర్ట్ అయిపోయింది, ప్రభుత్వం అలర్ట్ అయిపోయింది, ముఖ్యమంత్రి గారు అలర్ట్ అయిపోయాడు, డిప్యూటీ ముఖ్యమంత్రి కూడా అలర్ట్ అయిపోయారు, బాధ్యత పడాల్సిన బాధ్యత పడుతున్నారు, ప్రతిపక్ష పార్టీలు రాళ్ళు వేయటం కూడా మొదలుపెట్టినాయి.
వాళ్ళు కూడా ప్రతిపక్ష పార్టీలు ఏం చేస్తాయంటే ప్రభుత్వాన్ని తప్పిదం చేస్తాయి. ఎంత తప్పిదం చేసినా ఏది చేసినా కూడా పోయిన ప్రాణాలు తిరిగి రావుగా హారిక గారు. కాబట్టి ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా ఉండాలని, ఈ చనిపోయిన బాధితులకు న్యాయం జరగాలని, మళ్ళీ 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 అంటే ఎందుకనో మరి ఈ మధ్య జనం తొక్కిసలాట ఎక్కువైపోయింది. మొన్న తెలంగాణలో సంధ్యా
ప్రతిపక్ష పార్టీలు అవకాశం అయిపోయింది కదా సార్, ఆ అవకాశం ఎందుకు ఇచ్చారు అసలు?
మొన్న మొన్న తెలంగాణలో సంధ్యా థియేటర్ దగ్గర పుష్ప సినిమా సందర్భంగా జరిగిన తొక్కిసలాట అక్కడ కానీ
ఒకళ్ళు చనిపోయినందుకే అంత గొడవ చేశారు, ఇప్పుడు ఆరుగురు చనిపోయారు. ఇప్పుడు ప్రతిపక్ష పార్టీలు మామూలుగా ఉంటాయా?
చేస్తాయి మేడం, ప్రతిపక్ష పార్టీలు మాట్లాడతాయి. ప్రభుత్వం కూడా లోపాలు సరిదిద్దుకోవటానికి సిద్ధంగా ఉందే తప్ప దీన్ని రాజకీయం చేయడానికి ప్రభుత్వం కూడా సిద్ధంగా ఉండదు అనుకుంటున్నా నేను. మనం మాట్లాడాల్సింది కూడా సంఘటన జరగకోకుండా ప్రభుత్వం ఇంకా అలర్ట్గా ఉండాలని చెప్తాం తప్ప ఏదో ప్రజలు దోచుకున్నారు కాబట్టి జరిగింది కాబట్టి ప్రభుత్వం మాత్రం ఏం చేస్తుంది, పోలీసులు మాత్రం ఏం చేస్తారు, ఎంతమందిని పెడతారనే చౌకబారు మాటలైతే మనలాంటి వాళ్ళం మాట్లాడడం.
మరి అయితే ఐదు వేల పోలీసులని నియమించాం దీనికి అని అంటున్నారు.
ఏదైనా ప్రజ ప్రజలు
ఐదు వేల మంది పోలీసులు ఉన్నట్టు అక్కడెక్కడ కనిపించట్లేదు కదా సార్, పత్రికల్లో కానీ వీడియోల్లో కానీ.
స్థానికంగా అక్కడ విలేకరులు మాట్లాడుతుంది కానీ భక్తులు మాట్లాడుతుంది కూడా ఏంటంటే ఉండాల్సినంత పోలీసులు అయితే లేరని చెప్తున్నారు వాళ్ళు. ఆ టికెట్ ద్వారాలు తెరవటంలో కూడా ఒక ప్లానింగ్ లేదు అని మాట్లాడుతున్నారు. ఒకటే రెండు మూడు ద్వారాలు తెరవకోకుండా మధ్యన ఏదో ఐదు ఆరు ద్వారాలు తెరిచారు, దాంతో జనం అంతా కూడా పోటెత్తారని చెప్తున్నారు. లోపాలు జరగకోకుండా లోపాలు జరగకోకుండా తొక్కిసలాట ఎందుకు జరుగుతుందండి? ఏదో లోపం ఉంటుంది, ఆ లోపానికి మాత్రం ప్రభుత్వం బాధ్యత పడాలి. తప్పు జరగకోకుండా చూసుకున్నట్టయితే బాగుండేది. ఎందుకంటే చనిపోయింది కూడా ఐదుగురు మహిళలు, ఒక పురుషుడు. ఎప్పుడు కూడా ఈ తొక్కిసలాటలో పసిబిడ్డలను మహిళల ప్రాణాలు పోతాయి. ఎందుకంటే వాళ్ళే కాస్త బలహీనులు కాబట్టి తొక్కిసలాట నుంచి బయట పడలేరు కాబట్టి ముందుగా మహిళలు కాస్త వయసు మీద పడ్డ వాళ్ళే ఈ ప్రమాదానికి గురయ్యే పరిస్థితి ఉంది. దీని మీద అయితే ప్రభుత్వం అయితే అలర్ట్ అయింది మేడం, ప్రభుత్వం అలర్ట్ అయింది. ఇప్పుడు ముఖ్యమంత్రి గారు కూడా వెళ్తున్నారు. దీనిలో ఇంకేదన్నా తప్పులు గిప్పులు జరిగినా కూడా వాళ్ళకి సంబంధించిన ఆదుకునే కార్యక్రమాలు ఏమన్నా కూడా రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంటుందని అనుకుంటున్నా.
రైట్ సార్, చూద్దాం మరి పోయిన ప్రాణాలకు బదులుగా ప్రభుత్వం ఏం చేస్తుందో ఆ కుటుంబాలకి. పోయినసారి అయితే సినిమాలకి వెళ్ళారు, ఈ టైంలో సినిమాలు అవసరమా అని అన్నారు మరి తెలంగాణలో జరిగిన ఒక సంఘటనకి.
మీ హారిక గారు, మీ మీకు ఒక్క మాట చెప్తానండి. మీరు బిఆర్ నాయుడు గారు చైర్మన్ పదవి తీసుకునే దగ్గర నుంచి మీరు చూడండి, తిరుపతి కొండనే, తిరుపతి కొండ మీద దర్శనాలనే, భక్తుల టికెట్ల వ్యవహారాలని, ఈ లక్షలాది మందిగా పోటెత్తుతున్న భక్తులకు సంబంధించిన చర్యలు తీసుకోవటంలోనే ఆయన కసరత్తు చేస్తున్నాడు.
ప్రతి అంశంలో కూడా ఆయన దగ్గరుండి పర్యవేక్షిస్తున్నాడు. ప్రభుత్వం కూడా ఆ దిశగానే ఉంటుంది.
కానీ ఇక్కడ మీరు ఆ దిశగా ఉన్నారు అని చెప్పి చెప్తున్నారు, కానీ గతంలో ఎప్పుడు ఇలాంటి సంఘటన జరగలేదు.
Chandrababu naidu గారికి తిరుపతి కొండ అంటే చాలా ప్రేమ.
మొట్టమొదటిసారి ఈ సంఘటన జరిగింది. మరి ఆ చర్యలు తీసుకుంటే ఇలాంటి సంఘటనలు ఎందుకు జరుగుతాయి?
నిజమే మేడం.
ఉమ్.
ఇప్పుడు తొలిసారిగా ఏకాదశి సందర్భంగా కొండ కింద జరగటం అనేది తొలి సంఘటనగానే చూడాలి. గతంలో కూడా ఎప్పుడు జరిగిన సంఘటనలుగా నేను వినలేదు.
ఉమ్.
కాకపోతే ఏంటంటే ఇప్పుడు దేవదేవుని దర్శన భాగ్యం కోసం భక్తులు మరీ పోటెత్తుతున్నారు. ఈ చాలా ఎక్కువ మంది వెళ్ళటం అవుతుంది. నాకు కూడా ఏంటంటే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత చాలామంది ఫోన్లు చేసి ఈ దైవ దర్శనం కోసం ఎంపీ టికెట్లు, ఎమ్మెల్యే టికెట్లు, టీటీడీ బోర్డు మెంబర్ల టికెట్లు కాస్త ఇప్పించండి balakotaiah గారు, మీకు పరిచయమే కదని చెప్పి నాకు ఎంతోమంది ఫోన్లు చేస్తుంటే టికెట్ కూడా ఇప్పించలేకపోతున్నా.
ఉమ్.
ఎందుకంటే అసలు ముందుగానే నెలల తరబడి నెల, రెండు నెలలు, మూడు నెలలు కూడా టికెట్లు ముందుగానే ఇచ్చేస్తున్నారు లెటర్లో.
ఉమ్.
అంటే అంత అంత పోటెత్తున్నారు మరి భక్తులు. మరి పాపభీతి పాపభీతి పెరిగిందో లేదా మోక్ష మార్గం కోసం పోటెత్తున్నారో మరి ఎందుకో నాకు తెలియదు. కానీ పెద్ద ఎత్తున తిరుమల తిరుపతి దేవస్థానం యొక్క ప్రాధాన్యత దేశవ్యాప్తంగా పెరిగింది.
ఉమ్. అందుకే ఏర్పాట్లు చేస్తారు మరి పెరిగినప్పుడు.
తండోపతండాలుగా వస్తున్నారు కాబట్టి తీసుకోవాలి, తీసుకోవాలని చెప్తాం. ఏర్పాట్లు తీసుకోవాలని చెప్తాం తప్ప తీసుకోలేదు అని అనం. ఒకవేళ ఏర్పాట్లు తీసుకున్నా, జాగ్రత్తలు తీసుకున్నా కూడా ఇంకా తీసుకోవాలని చెప్తాం.
ఉమ్.
ఇంకా తీసుకోవాలి. ఏ కొండ దగ్గర ఏ ఒక్క ప్రాణం కూడా పోకుండానే టీటీడీ బోర్డు బాధ్యత పడాలి. ప్రభుత్వం దానికి అను అనుగుణంగానే ఆదేశాలు ఇవ్వాలి. మరి వాళ్ళ ముఖ్యమంత్రి గారు వెళ్తున్నారు కాబట్టి ఆయన సమీక్షించిన తర్వాత ఏమైనా కొత్త విషయాలు ఏమైనా వస్తాయా, ఇందులో లోటుపాట్లు ఎవరు చేశారు, ఎలా జరిగింది ఏంటి అనేది కూడా సీఎం గారు అడ్రస్ చేసే అవకాశం ఉంది. తప్పనిసరిగా ఇలాంటి కార్య ఇలాంటి యొక్క ప్రాణ సంఘటనలు జరగకోకుండా చూసుకోవాల్సిన బాధ్యత కొండ మీద ఉన్న అధికారుల మీద, టీటీడీ బోర్డు మీద ఉందని మాత్రం తప్పనిసరిగా ఎవరైనా చెప్పాలి. ఇందులో సస్పిషన్ ఏముందండి, ప్రాణాలు పోయిన తర్వాత ప్రాణాలు పోయిన తర్వాత ఇందులో కాదు అని ఒకరు మార్కులు వేయాల్సిన పని ఏం లేదు.
ఉమ్.
పోయింది ప్రాణాలు, ప్రాణాలు కాపాడాల్సిన బాధ్యత ప్రభుత్వాల మీద ఉంటుంది.
రైట్ సార్, ఈ అంశం మీద స్పందించినందుకు. చూద్దాం మరి ప్రభుత్వాలు ఏం చేస్తాయో, బిఆర్ నాయుడు గారు పర్సనల్ గా ఎలాంటి చర్యల్ని ఇంప్లిమెంట్ చేస్తారో, నెక్స్ట్ ఇలాంటివి జరగకుండా ఏం చేస్తారో చూద్దాం మరి ముందు ముందు రోజుల్లో. Thank you sir, తిరిగి మరొక అంశంతో మళ్ళీ కలుద్దాం.
Thank you Harik గారు.